మంచివాడుగానే ఉన్నాడు. వివాహ విషయంలో తన నిర్ణయమే జరిగించుకుంటాడు. అమ్మా నాన్న నిర్ణయాలు జరగనివ్వడు, అమ్మా నాన్న నిర్ణయాలు జరగనివ్వదు. ఎందుకంటే ఆమె సెలెక్ట్ చేసుకుంటుంది అబ్బాయిని. ఇక్కడ ఎవరు లేరు కదా తల్లి, నాన్న హల్లెలూయా. పాస్టర్ గారు, మేము మేజర్లం పాస్టర్ గారు, మేము మైనర్లమా? మాకు తెలుసు కదా, కొన్ని మాత్రమే అమ్మా నాన్న సెలెక్ట్ చేయాలి పాస్టర్ గారు, మా లైఫ్కి సంబంధించింది ఇది. అదే కదా అడుగుతారు, ఏమనుకోమాకండి. హల్లెలూయా. అమ్మా అంతే కదా. ఏ బాబు, నా లైఫ్కి సంబంధించింది ఇది, మేము నిర్ణయం తీసుకోవాలి, మేము చూడాలి. ఒక్కసారి మీరు ఆలోచించండి. నువ్వు అందాన్ని చూస్తావు, నువ్వు అందాన్ని చూస్తావు, మహా అంటే చదువునో ఉద్యోగాన్ని చూస్తావు. నీ తల్లిదండ్రులు 7 తరాల నుంచి ముందు నుండి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఏది పటిష్టంగా ఉంటుంది చెప్పండి ఒకసారి. నాకు తెలిసి, నేను ప్రేమించే వాళ్ళు ప్రేమించుకోండేమో నాకు తెలియదు, నేను నన్ను అడిగితే అది మంచిది కాదు అని చెబుతాను నేను. మీరేమంటారు? నన్ను తిట్టుకుంటారా? హల్లెలూయా చెప్పగలరా? మంచివాడివే కదా, భక్తి కలిగినటువంటి దానివే కదా, వివాహ విషయంలో నీ సొంత నిర్ణయం ఏంటి? దేవుని నిర్ణయం తీసుకోవా? దేవుని కొరకు ఆలోచించవా? ఒకసారి ఆలోచించాలి. మీలో చాలామంది మోసపోయేటువంటి వారు ఎలా మోసపోతారో ఒక్క మాటతో నేను తేల్చేస్తాను. ఏమిటంటే, సహజంగా మీకు అన్ని జనులకే ఎక్కువ శాతం మీరు ఆకర్షించబడే అవకాశం ఉంది. నా కూతురు లాంటి వాళ్ళు మీరు యవనస్తులు, ఇంకా పెళ్లి కాని బిడ్డలకి వారికి చెబుతున్నాను నేను. మీరు ఎలా ఆకర్షించబడతారో ఒక్క మాట చెబుతాను. మీరు ఎంత పర్ఫెక్ట్గా ఉంటారంటే యేసు ప్రభు నమ్ముకోపోతే ఎవరిని చేసుకోను అనేది మీ దృఢ నిశ్చయత. కానీ మీరు ఇష్టపడింది అన్యుడు, ఆడు నిన్ను ఇష్టపడ్డాడు. ఎలా ఇష్టపడ్డావు? నిన్ను ఎవరో నీ ఎంటపడుతుంటే ఆడు ఎలా సైతానుగాడు ఆ ఎర్రని నీ దగ్గరికి ఎలా తీసుకొని వస్తాడో తెలుసా? నిన్నెవరో నీ ఎంటపడుతున్నప్పుడు ఆడు గబగబ వచ్చి, ఏయ్ నీకు చెల్లెలు లేరా, అక్కలేరా నీకు, ఏంటి ఆ పిల్లని అంటావు, అంటాడు ఆడు, అంటాడు కదా, వాళ్ళని గద్దిస్తాడు అనుకుందాం. ఈ అమ్మాయి అప్పటి వరకు ఎవడ ముఖం చూడదు, ఇలా పెట్టుకొని వెళ్ళిద్ది కాలేజీకి. చాలా మంచి పిల్ల కదా. ఆ వాయిస్ విని ఆడి మీద ఏదో ప్రేమ పెరగదు, కానీ ఇతను ఎవరో కాలేజీలో మంచి పిల్లోళ్ళలాగా ఉన్నాడే అనుకుంది ఒక్కసారి. రెండు, ఇంకెక్కడో సందర్భం, పుస్తకం కింద పడిందో ఇంకో దగ్గర తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళిపోయాడు అంతే. మాట్లాడలేదు, పేరు కూడా అడగలేదు. తర్వాత ఎక్కడో బస్సు మిస్ అయింది, ఆడు బైక్ మీద వస్తున్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే మన ఇద్దరి మధ్యలో బ్యాగ్ పెట్టేసి నువ్వు వెనక్కి కూర్చుంటావా అంటాడు. ఆడే చెప్పాడు, ఎక్కడ మధ్యలో ఏముండాలి, అందరూ పనికి మాలిన ఎదవలందరూ ఎలా ఉంటారు, నీ బ్యాగ్ నీ వెనక ఉండాలి, నువ్వు నా ముందు ఉండాలి అంటాడు. కానీ ఈ మంచి కుర్రోడు ఏం చేస్తాడు? బ్యాగు మన మధ్యలో ఉండాలంటాడు. ఏదో అర్థమైంది మీకు. ఇప్పుడు వీడి మీద దృష్టి నిలిపింది ఈ అమ్మాయి. ఇక అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేస్తే ఆడు చదువులో ఫస్ట్, బుద్ధిలో ఫస్ట్, అన్నిటిలో మంచివాడు. అన్యుడైతేనే బంగారం, దృష్టి పడింది. కానీ ఇప్పుడు ఏమడ్డం వస్తుంది? ఆడు చర్చికి రాడు. ఏదో ఒక రోజున ఆడు బయట పెట్టేస్తాడు. నీకు అభ్యంతరం లేకపోతే, నీకు అభ్యంతరం లేకపోతే నేను ఇష్టపడుతున్నాను, నీకు అభ్యంతరం లేకపోతే మీ అమ్మా నాన్న మా అమ్మా నాన్న ఒప్పించి పెళ్లి చేసుకుందామా అంటాడు. అదే కదా. నువ్వు చర్చికి వస్తావా? రాను. ఇంతవరకు అయితే రాలేదు, మా అమ్మా నాన్న కూడా రారు, మా అమ్మా నాన్న ఒప్పుకోరు, నేను కూడా ఒప్పుకోను. చర్చికి వచ్చి బాప్తిసం తీసుకున్న బిడ్డనే చేసుకుంటాను, మేము భక్తులు అని చెప్పింది. నాకు ఏ దేవుడైనా ఒకటే, కావాలంటే నిన్ను బట్టి నేను యేసుప్రభు నమ్ముకుంటానని నెక్స్ట్ వారం వస్తాడు, వెనక్కి కూర్చుంటాడు. నువ్వు వెనక్కే చూస్తావు. రియల్ ఇది. వాడు వచ్చాడు, చర్చికి వచ్చాడు, వాక్యం విన్నాడు. అర్థమవుతుందా? వెళ్ళేటప్పుడు ఇంకా నీ హృదయంలో ఎలా ఉంటుందంటే, అమ్మని చూడవు, నాన్నని చూడవు, తమ్ముళ్ళు చూడవు, అక్కని చూడవు, అమ్మయ్యా నా జన్మ ధన్యమైపోయింది. వాడు వచ్చాడు చర్చికి వచ్చాడు, వారం వారం వస్తాడు, వారం వారం వస్తాడు. ఇక చర్చికి అలవాటు పడిపోయాడు. అవసరమైతే నీ పోడుకు తట్టుకోలేక పరిచర్య కూడా చేస్తాడు వాడు. కొత్త ఆత్మ వచ్చిందన్నని పరిచయం చేస్తావు అయ్యగారికి. మాకేం తెలుసచ్చు అన్నా, మా క్లాస్మేట్ అన్నా ఇప్పుడు 6 వారాల నుంచి వస్తున్నాడు అన్నయ్య. అయ్యో ప్రైజులాడు నాన్న, ప్రైజులాడమ్మా, వారం వారం రమ్మా, దేవుడు నమ్ముకో, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు అని మేము కూడా చెబుతాం కదా. అయిపోయింది. ఇక ఇప్పుడు అమ్మ దగ్గర, అమ్మా నాన్న దగ్గర పెట్టావు ఫైలు.
ఇక పెట్టి కావాలంటే నిరీక్షణ నన్ను కూడా అడగండి, ఆ అబ్బాయి చర్చికి కూడా వస్తాడని చెప్పారు. 6 కాకపోతే 8 అయినా 9 అయినా వస్తాడు. పెళ్ళి అయిన దాకా రావాలి కదా. ఇప్పుడు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అమ్మ వచ్చాడు రా ఆయన, అబ్బాయి కూడా వస్తున్నాడు ఈ మధ్య, చాలా పద్ధతి కలిగిన పిల్లోడు, పర్సంటేజ్ కూడా ఎక్కువ ఉంది అని చెబుతాడు. ఇచ్చారు, మంచోడే, ఏం చేయడు, మంచోడు. పెళ్ళి అయిపోయింది, సూపరు, ఓకే. అయిపోయిన తర్వాత ఇప్పుడు చెబుతానండి అసలు స్టోరీ. పెళ్ళి అవ్వగానే ఏదో ఒక అమ్మాయి అబ్బాయి పుట్టింది కదా, పేరుకు శివాలయానికి వెళ్ళాలంటారు పేరు పెట్టుకోవడానికి. నువ్వేమంటావు? నేను ఆత్మతో నింపబడి అన్ని భాషలతో మాట్లాడి ప్రభు కొరకు ప్రతిష్ఠించుకొని నిన్ను చేసుకొని నా కొడుకుని నేను శివాలయానికి అంటావు కదా? అంటావా అనవా? ఖచ్చితంగా అంటావు. అన్న తర్వాత ఏం జరిగిద్దో చూద్దాం. నేను కళ్ళకు కనపడుతుందా? హల్లెలూయా. అక్కడ తప్పించుకున్నా, ఒకవేళ అన్నయ్యతో పెట్టించుకోవాలనుకున్నాను, నేను నిరీక్షణ అన్నయ్యతో పేరు పెట్టుకోవాలనుకున్నాను, మేరక్కతో పేరు మేరక్క దగ్గరికి వెళ్ళి చక్కగా పేరు పెట్టించుకున్నావు. కానీ ఈ ఎంట్రుకలు ఎక్కడ తెస్తారో తెలుసా? తిరుపతిలో. మీకు అర్థమైందా? ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అస్సలు పెద్ద. మీరు అంటారు కదా అప్పుడప్పుడు సినిమా అని, అస్సలైన సినిమా అక్కడ స్టార్ట్ అయింది. నేను కొండెక్కను, నా కొడుకు గుండె చేయించను, నేను చావనన్నే చేస్తాను. అప్పుడు ఏముంటుందో తెలుసా? నీ కోసం నేను చర్చికి వచ్చాను, నాకు ఇష్టం లేకపోయినా నీ కోసం నేను చర్చి, నా కోసం గుడికి నేను రాను. పెద్ద మనుషుల దగ్గరికి వెళ్దామా? పెద్దలు వచ్చారు. ఏమ్మాయి, నీ కోసం వాడు ఎన్ని వారాల నుంచి చర్చికి వస్తున్నాడు, వాడి కోసం ఒక్కసారి గుడి దగ్గరికి వెళ్ళలేవా? నువ్వు పూజ చేయమాక, కొబ్బరికాయ కొట్టమాక, పక్కనుండు, నీ కొడుకు నాలుగు అప్పచెప్పు, గుండు చేయించుకుంటారు వాళ్ళే. ఏంటి అలా చెబుతున్నాండి? మీరు ఒక రకంగా చూస్తున్నారా? నీ బ్రతుకు అంతకంటే బస్ స్టాండ్ అయింది. అంతలా యాకోబే రాహేలును మార్చుకోలేక చచ్చాడు. అవునా కాదా? రాహేలును మార్చుకోగలిగాడా? మార్చుకోగలిగాడా? ఏంటి నువ్వు మార్చేది? కూరగాయలు ఏం మారుస్తావు? రాహేలు మారక అది ఆ విగ్రహాలు ఎవరి దగ్గర దొరుకుతాయో అది చచ్చని పో అన్నాడు, అంతే కదా? ఆమె దగ్గర ఉన్న సంగతి అసలు తెలియదు.
ఆ ప్రవచనమే నెరవేరింది రాహేలు పక్షాన, రాహేలు పట్ల. ఆయన నోట్లో నుంచి వాళ్ళు అది ఎవరికి దొరికిద్దో, వాళ్ళు కాళ్ళు ఎరగా అంటే కాళ్ళు ఇరిగాయి, వాళ్ళు చేతులు ఎరగంటే చేతులు ఇరిగి చచ్చిద్దన్నాడు, చచ్చిపోతారన్నాడు, చచ్చిపోయిందంటే. మనం మార్చుకోవడం, మనం మంచివాడే, మీరు మంచివారే, కానీ వివాహ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? మీకు దండం పెట్టి చెబుతున్నాను, సద్బోధకుడా, నిత్య జీవానికి వెళ్ళాలంటే, నిత్య జీవానికి వారసుడు నవ్వాలంటే, పరలోక రాజ్య సంబంధమైన ఆశీర్వాదములకు వారసుడు నవ్వాలంటే నేనేమి చెయ్యాలి? నీలో ఉన్న కొరతలు దేవుడు చెబుతున్నాడు, దాన్ని తీర్చుకోవడం మంచిది.